ಹಾಯ್ ಹಲೋ ನಮಸ್ತೆ ಸ್ನೇಹಿತರೆ ನಾನು ನಿಮ್ಮ ಸಿಂಪಲ್ ಶಿವ ಮಾತಾಡ್ತಾ ಇರೋದು ನಮ್ಮ ಉಳ್ಳಾಡು ಗ್ರಾಮದಲ್ಲಿ ಸುಮಾರು ನಲವತ್ತರಿಂದ ಐವತ್ತು ವರ್ಷಗಳ ನಂತರ ಅದ್ಧೂರಿ ಗ್ರಾಮದೇವತಿ ಹಬ್ಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಐದು ದೇವರುಗಳನ್ನು ಕರೆಸಿ ಗ್ರಾಮದೇವತೆ ಹಬ್ಬವನ್ನು ತುಂಬ ಅದ್ದೂರಿಯಾಗಿ ವೈಭವದಿಂದ ಸಂಭ್ರಮದಿಂದ ಆಚರಿಸಲಾಯಿತು ಮೇ ಐದರಿಂದ ಮೇ ಒಂಬತ್ತರವರೆಗೆ ఉల్లాా గ్రామ వంజరేశ్వరి టాకీస్ బసవేశ్వర బసవేశ్వర దేవస్థాన సహయోగదీ ఈ గ్రామ దేవతీ హ ఆచరణ మూడు ఈ గ్రామ దేవత శ్రీ బసవేశ్వర స్వామి శ్రీ మునేశ్వర స్వామి ఆంజనేయ స్వామి మదనగట్టమ్మ దేవి మారమ్మ దేవి ఈ ఐదు గ్రామ దేవతల హబ్బవన్న అద్దూరిగి ఆచరణు మే ఐదు దినూ ಈ ದೇವರುಗಳಿಗೆ ವಿಶೇಷ ಅಭಿಷೇಕ ಪ್ರಸಾದ ವಿನಿಯೋಗ ಮತ್ತು ಬಂದ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಪ್ರಸಾದ ವಿನಿಯೋಗ ಮಾಡುವಂಥದ್ದು ವಿಶೇಷ ಪೂಜೆ ಮತ್ತು ಈ ದೇವರುಗಳಿಗೆ ವಿಶೇಷ ಅಲಂಕಾರವನ್ನು ಕೂಡ ಮಾಡೋದು ನಾವು ನೋಡಿದ್ದೀವಿ ಕೊನೆಯದಾಗಿ ಕೊನೆಯ ದಿನ ಅಂದರೆ ಮೇ ಒಂಬತ್ತು ಗ್ರಾಮ ದೇವತೆಗಳ ಅದ್ಧೂರಿ ಮೆರವಣಿಗೆ ಕೂಡ ಆಯೋಜನೆ ಮಾಡಲಾಗಿತ್ತು ಗ್ರಾಮ ದೇವತೆಗಳ ಅದ್ಧೂರಿ ಮೆರವಣಿಗೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ఆకర్షకు మరి నూరారు భక్తర సమ్ముఖని గ్రామ దేవతల మెరవణ మొత్తం ముచ్చిన పన్నకి ఉత్సవ కూడా నడి ఫ్రెండ్స్ దయవిట్టు ఈ వీడియోన ఫుల్ నోడి మరి ముందే అనేక వీడియోలు ఈ గ్రామ దేవత హబంధపే ముందే వీడియోలన్న అప్లోడ్ మాతీని దయవిట్టు ఎన్న వీడియో నోని ననగ సపోర్ట్ మని మి నలన్న సబ్స్క్రైబ్ మని నమ్మంత చిక్ యూట్యూబర్ సపోర్ట్ మిన్నూ ఒ వీడియోలను కొడకే నూ ట్రై మాట్ీ ఫ ఫ్రెండ్స్ దయవిట్టు ఎలా వీడియోలను స్కిప్ నాది ఫుల్ వీడియో నోడి నేను కడుకొతీని మదనగట్టమ్మ దేవి మారమ్మ బసవేశ్వర స్వామి మునేశ్వర స్వామి ఆంజనేయ స్వామి ఎల్గూ ఒళ్ళ ఆరోగ్య ఆయాసు సుఖ శాంతి నెమ్మద్య నూ కడుకొతీ జై హింద్ జై కర్ణక మాతే